ఎందుకు దీనికి పరిశుద్ధ గ్రంథం అనే పేరు వచ్చింది? దేన్ని బట్టి? అందులో తప్పు చేయని, తప్పు చేసిన, తప్పు చెయ్యని వ్యక్తులను బట్టి, మనుషులను బట్టి దానికి పరిశుద్ధ గ్రంథం అనే పేరు రాలేదు. ఈ రోజున చాలామంది లోకంలో బైబిల్ నచ్చని కొందరు వ్యక్తులు ఏం మాట్లాడుతున్నారంటే, బైబిల్లో అది ఉంది, బైబిల్లో ఈ చెడు ఉంది, బైబిల్లో ఈ మాటలు ఉన్నాయి, ఈ సందర్భాలు ఉన్నాయి అని దాని గురించి తప్పుడుగా మాట్లాడే ప్రయత్నాలు చేస్తారు. అయితే బైబిల్ ఎందుకు పరిశుద్ధ గ్రంథము అనే పేరు కలిగి ఉంది? బైబిల్కి పైన మనకు అక్షరాలతో కనబడే పేరేంటిది? పరిశుద్ధమైన గ్రంథము. దేన్ని బట్టి ఆ గ్రంథము పరిశుద్ధమైంది అని అంటే అందులో ఉన్న పరిశుద్ధమైన దేవునిని బట్టి. అది మాత్రమే కాదు, ఆ పరిశుద్ధుడైన దేవుడు ఎలాంటి వాడంటే పాపము చెయ్యలేని దేవుణ్ణి బట్టి. అందుకే ఆ గ్రంథానికి ఏం పేరు? పరిశుద్ధమైన గ్రంథం అని పేరు. అది మాత్రం కాదు, కానీ బైబిల్ ఏం చెప్పిందంటే పాపపు యొక్క లోతును చెప్పింది. అంటే బైబిల్లో కొన్ని భయంకరమైన సన్నివేశాలు ఉంటాయి. బైబిల్లో కొన్ని పాపం విషయంలో, తప్పుల విషయంలో లోతుగా మాట్లాడిన సందర్భాలు ఉంటాయి. అంటే బైబిల్ ఎందుకు పరిశుద్ధమైంది అని అంటే, ఎందుకు దానికి పరిశుద్ధ గ్రంథం అనే పేరంటే, అది పాపమును గూర్చి అంత లోతుగా మాట్లాడిన గ్రంథం. అది మాత్రమే కాదు, కానీ అది పరిశుద్ధతను గూర్చి కూడా లోతుగా మాట్లాడిన గ్రంథం. అది మాత్రమే కాదు, కానీ అది పరిశుద్ధత అంటే ఏంటో తెలియజేసిన గ్రంథం. చూడండి, ఈ రోజున బైబిల్ పరిశుద్ధమైన గ్రంథము అని మనం ఒప్పుకోక తప్పదు. దేన్ని బట్టి మనం పరిశుద్ధమైన గ్రంథంగా ఒప్పుకోవాలి? అందులో ఉన్న పరిశుద్ధమైన దేవునిని బట్టి, అందులో ఆ పరిశుద్ధుడైన దేవుని మాటలను బట్టి. ఎందుకంటే ఆ పరిశుద్ధ గ్రంథములో ఉన్న దేవుని ప్రేమలో పరిశుద్ధత ఉంది. ఆ పరిశుద్ధ గ్రంథములో ఉన్న దేవుని కోపములో కూడా ఏముంది? పరిశుద్ధత. అందుకే ఆ గ్రంథానికి పేరేంటిది? పరిశుద్ధమైన గ్రంథము.